హాయ్ ఎవ్రీబడి, నమస్తే. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న అందరికీ. నేను ప్రజెంట్ వచ్చి చావల్ నుంచి ఈ చెరుకుపల్లి అనే ఊరికి వెళ్తున్నాను. ఈ చెరుకుపల్లి పక్కనే ఆరుంబాక్ అని అంటారు దీన్ని. ఆరుంబాకు పక్కనే ఒక పొదిళ్ళ వారి పాలెం, పులిగడ్డ వారి పాలెం పక్కనే. ఇక్కడికి వెళ్ళటానికి కూడా కారణం ఏంటంటే బంధువుల్లో ఒక అతనికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది మా బంధువుల్లో. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని నా వంతు సాయంగా నేను వెళ్తున్నాను.
నా తేడా లేదు, ఇటే తిప్పుకుంటున్నాను.
ఈ చెరుకుపల్లి మండలం ఈ చుట్టుపక్కల
వెళ్ళి తిప్పుకోతాను.
ఇదిగో కింద పెట్టుకో.
పాలాల్లో
ఆడ పెట్టేది అవన్నీ ఉంటాయి.
నిప్పు ఉంది అక్కడ, నిప్పు అంటించారు అసలు,
ఈ చెరుకుపల్లికి
చలో
నిప్పు కూడా అంటించారు.
దగ్గరలో ఉన్నాయి. నేను అక్కడికి చేరుకున్నాను.
చలో ఉన్నారు చలో తిప్పుద్దాం.
ఇక్కడ
కారు
ఈ చెరుకుపల్లి గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రాంతాల వారు కానీ ఎక్కువ
చేసుకో.
ఇక్కడ పెట్టేసే కారు.
రైతులు ఉన్నారు.
ఇక్కడ తిప్పుతా నాగువా?
తిప్పి ఇక్కడ పెట్టు అంటున్నా.
మనం ఎంగేజ్మెంట్కి వచ్చాము.
ఇక ఆ గడ్డి వాంకిలో పెట్టచ్చు. ఆడ పెట్టేసి ఆ గడ్డి వాంకిలో
ఈ ఎంగేజ్మెంట్ చూసుకుని మనం పని మనం ముగించుకుని వెళ్తాము.
దీని ముందు పెట్టేసి అతన్ని అడుగుదాం పెట్టుకోవచ్చు అని.
అవసరం లేదు.
ఇక్కడ పెట్టు.
ఈలోపు కొంచెం నీడగా ఎక్కడ ఉంది దాన్ని కారు పార్కింగ్ చేస్తున్నాను. అంతా ఇక్కడ మాత్రం ఎండలు విపరీతంగా ఉన్నాయి అప్పుడే. ఇది బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఆరుంబాక పక్కనే పొదివెళ్ళవారిపాలెం.
దీంట్లో.
ఈ పాలాలన్నీ చాలా పాలాలు ఉన్నాయి. ఓకే, దొరికిన వాడికి ఇక్కడ కారు పార్కింగ్ చేసేసి వెళ్తున్నాము. ఇక్కడ ఈ పంటలు రైతులు వచ్చి మినుము, పెసర, శనక్కాయ, వరి, మొక్కజొన్న ఇవన్నీ పండిస్తూ ఉంటారు. ఈ ప్రాంత ప్రజలు మొత్తంకి డెల్టా వాటరే ఆధారమైనది. మా బంధువుల్లో ఉన్న ఈ ఎంగేజ్మెంట్కి నేను బయలుదేరుతున్నాను.
ఈ పాలాలు అనేది చుట్టుపక్కల పాలాలు చాలా పాలాలు ఉన్నాయి. వాటిలో ఈ ఒక పాలెం ఇది. చిన్న చిన్న రోడ్లు, గ్రామ గ్రామానికి పక్కన కొంచెమే ఖాళీ ఒక ఐదు వందల మీటర్లు ఉండేది. నెక్స్ట్ ఇంకో పాలెం వచ్చింది. అట్లాగే ఇంకొక పాలెనికి మే ఒక వన్ వన్ కిలోమీటర్ తేడా ఉంటాయి. ఇలా చాలా పాలెలు ఉన్నాయి. ఇక మాత్రం బంధువులు వచ్చారు కొంతమంది అందరూ. ఇదేనండి వధువు గారి ఇల్లు. ఈరోజు ఎంగేజ్మెంట్ జరుగుతుంది. వధువరులను ఆశీర్వదించి వెళ్దామని వచ్చాము మనం కూడా.
ఏమండి?
అక్కడ ఇంటి దగ్గరే వాళ్ళు వాళ్ళకున్న దానిలో అక్కడ స్టేజ్ అమర్చుకుని
ఎక్కడ?
ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. చాలా బాగా జరిగింది.
మేము ఇప్పుడు వచ్చాం, నువ్వేం మొన్న వచ్చాం అనమాట. స్టార్ట్ అయిందా?
నేను వచ్చి పెళ్ళికొడుకు పరిచయం చేసుకుంటున్నాము. డివి సుబ్బారావు అంటారు, దండే సుబ్బారావు అంటారు ఇతను. ఈ కార్యక్రమానికి అందరం కలిసి వచ్చాము బంధువులందరూ.
తీయటం అయిపోయిన తర్వాత గ్లాసులు వాటర్ తీసుకోవా, ఒక ఐదు నిమిషాలు తీసిన తర్వాత.
అలాగే పెళ్ళికొడుకు షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్తున్నారు. ఇలా అందరూ ఎవరికి వాళ్ళు బంధువులందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే ఇంటి దగ్గరే వంట కార్యక్రమాలు కూడా అక్కడే చేశారు కాబట్టి చాలా వంటలు కూడా బాగానే ఉన్నాయి. ఇది వచ్చి ఆ ఇంటి దగ్గర చుట్టూతా ఉన్న ఖాళీ స్థలంలో వాళ్ళ మాగాణి కోళ్ళ ఫారం కూడా ఉందండి. అక్కడ ఆ రౌండ్ కట్టింది కోళ్ళ ఫారం కంచె. ఈ వరిగడ్డి మామూలు, గిన్నె కోళ్ళు ఇలా పెంచుకుంటూ రైతులు వాళ్ళ జీవన ఉపాధిని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక్కడ సపోటా చెట్లు కానీ మామిడి చెట్లు కానీ అన్నీ చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇప్పుడు మినుము కూడా పీకుతున్నారు, కొంచెం మినుము కూడా వచ్చింది. ఈ సపోటా చెట్లు కానీ కానీ కొంతమంది బంధువులు వచ్చి ఈ చెట్టు కింద సేద తీరారు చల్లగాలికి.
ఇది చూస్తే కనబడుతుంది ఎంగేజ్మెంట్ దగ్గర ఫంక్షను. ఇది ఎవరినైనా వంటల వాళ్ళు వంటల వాళ్ళు తన వంటలన్నీ కంప్లీట్ చేసేసారు. భోజనానికి సిద్ధంగా ఉన్నారు అన్ని వంటలతో. బంధువులు మాత్రం చాలామంది వచ్చారు. శ్రమ అనుకోకుండా ఈ ఎండాకాలంలో అయినా సరే చాలా అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాకపోతే మీకు ఈ వీడియో అనేది చాలా మంచిదని అనుకుని ఈ పల్లెటూరు వాతావరణంలో ఉన్న ఎంగేజ్మెంట్ని, అంటే లగ్గాలంటారు, ఎంగేజ్మెంట్ అంటారు, ఇక్కడ లగ్గాలంటారు. లగ్గాలంటే ఆ రోజున పెళ్ళి ఎప్పుడు అనేది లగ్న పత్రిక రాసుకుంటారు, దాన్ని లగ్నం అంటారు. ఎంగేజ్మెంటు తర్వాత ఇంగ్లీష్ పదం మీద వచ్చేసి ఆటోమేటిక్ ఎంగేజ్మెంట్ రూపేణ ఈరోజు అభివృద్ధి చెందింది. పూర్వకాలంలో వధువరులను రాసే లగ్న పత్రికని ఆ రోజున లగ్గాలని వాళ్ళు ఒక చుట్టాలు కొంచెమంది, వీళ్ళు కొద్దిమంది వచ్చి ఆ లగ్నం రోజు రాయించుకుని బ్రాహ్మణ దగ్గర చేతులు కడిగి అంటే భోజనం చేసి వధువు ఇంటి దగ్గర వెళతారు వధువరులు. వధువు వెళ వధువు తల్లిదండ్రులు వెళ్తారు. కానీ వధువు వచ్చేవాడు కాదు అప్పుడు. ఇప్పుడు వధువు కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. కాలం మారింది, కాలం అనుకూలన్నట్టుగా ఉండాలి మనం కూడా. దీనికి ఒక ఎంగేజ్మెంట్ అనేది ఒక పేరు పెట్టారు. రింగ్ మార్చుకోవటం కూడా దీంట్లో ఒక భాగం అయిపోయింది. కొన్ని సంవత్సరాల కిందట ఎలాంటి ఎంగేజ్మెంట్ అనేది ఉండేది కాదు. లగ్నాలు అనేవాళ్ళు ఖాళీ ఓన్లీ పెళ్ళి కొడుకు వచ్చేవాళ్ళు కాదు. ఓన్లీ వధువు ఇంటి దగ్గర తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు వచ్చేసి
ఆదివారం అన్నారు కదా పెళ్ళి అని నాకు డౌట్ వచ్చింది అనమాట.
ఆహా, లేదు, మళ్ళీ మార్చాంగా
మా
బ్రాహ్మణ ముందు లగ్న పత్రిక రాసుకుని
శనివారం పెట్టాం.
మార్చారా?
వెళ్ళిపోయేవాళ్ళు.
శనివారం శనివారం రాత్రా?
శనివారం రాత్రి పెట్టాంగా. రాత్రి శనివారం రాత్రి ఇరవై తారీఖు రాత్రికి ఇరవై తారీఖు.
ఓకే ఓకే.
ఈ పెళ్లి కొడుకు అనేది డైరెక్ట్గా పెళ్లిలోనే కలుసుకునేవాడు పెళ్లి కూతురు దగ్గరికి. వధువరులు అప్పుడే చూసుకోవటము. కానీ ఇప్పుడంతా కాలం మారిపోయింది. ఒక పెళ్లిలాగా జరిగితే అతనే ఉండే వరుడు, మున్ని అంటారు వరుణ్ణి. చాలా బాగా జరిగింది. అందరు బంధువులందరూ తన వాళ్ళ వాళ్ళ సంభాషణల పలకరింపులతో ముందుకెళ్తున్నారు. ఇక కారణం చెప్పే కదండి, ఈ వీడియో ఎంతోమంది దూరపున అటెండ్ కానాళ్ళు ఈ కార్యక్రమానికి, ముసలోళ్ళు పెద్దవాళ్ళు రాలేకపోయి ఇంటి దగ్గర కూర్చుంటే వాళ్ళ వాళ్ళ బంధువుల దగ్గర జరిగిన సం కార్యక్రమాన్ని కళ్ళారా చూసుకుంటారు. అలాగే ఈ పల్లెటూరు వాతావరణంలో జరిగిన కార్యక్రమాన్ని టౌన్లో విలేజ్లో నివసించే ఆ ఊరు ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కానీ ఎవరైనా కానీ చూసి
ఏ వాసు యూట్యూబ్ నాన్న బాగున్నావా? ఆయన నా చేతికి ఇచ్చాడు నన్ను పట్టుకో.
ఏదో తింటానికి తెస్తున్నాం అనుకున్నాను ఇందాక ఫోటోలు తీసి తెచ్చా.
వాళ్ళ కొంచెం ఏదైనా ఉపశమనం కూడా కలుగుతుందని నేను అనుకుంటున్నాను.
వెళ్ళరా పో మరి, ఆయన్నే తీ అయితే.
ఆయనే ఉండాలంట చెప్పండి నాకు.
చెప్పాడా మరైతే ముట్టాను.
ఇది ఇలా చూస్తే మనం భావితరాలకి ఓహో ఇట్లా జరిపేవాళ్ళ ఎంగేజ్మెంట్ అనేది కొంచెం వాళ్ళకి రోల్ మోడల్ కూడా ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియోని షూట్ చేశాను. ఏదో కొంచెం కొంచెం వరకు షూట్ చేశాను, మొత్తం కంప్లీట్గా చేయలేను. అక్కడక్కడ కొన్ని బిట్లు తీసేశాను. కారణం ఏంటంటే మనం వీడియో తీయాలన్నా ఏది తీయాలన్నా కానీ వాళ్ళకు కూడా అడ్డంగా ఉండదు కాబట్టి మనం కూడా కోఆపరేట్ చేయాలి కాబట్టి మనకు కావాల్సిన వరకే తీసుకున్నాము.
యూట్యూబ్ యూట్యూబ్
మీరందరూ చూస్తారని అనుకుంటున్నాను. ఇలా దూరపు ఉండేవాళ్ళు టౌన్లో కానీ విలేజ్లో వాళ్ళు కానీ ఎక్కడన్నా ఈ ఇలాంటి కార్యక్రమం కానీ మిస్ అయితే అరే ఈ వీడియో ఉందిరా చూసుకోవచ్చురా అనేది మీలో ఒక ఆనందం అనేది వచ్చి చూసుకున్నటానికి నేను దాన్ని పర్టికులర్గా దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను చేస్తున్నాను. ఎవరైతే పుట్టిన ఊరికి దూరంగా ఉంటారో వాళ్ళకి తెలిసిద్ది ఆ బాధ. వాళ్ళు ఈ వీడియోని ఇలాంటి వీడియోలని కంపల్సరిగా కంపల్సరిగా చూస్తారు డెఫినెట్గా అనుకుంటున్నాను.
లేస్తున్నారులే.
ఇలా ఈ కార్యక్రమం ముందుకెళ్తూ జరుగుతుంది. ఈ ఎంగేజ్మెంట్ అనేది పెళ్లి కూతురు ఇంటి దగ్గరే జరుగుతుంది. ఇది పెళ్లి కూతురు ఇల్లు, చెరుకుపల్లి పక్కనే విలేజ్ అనేది. ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ చాలామంది వచ్చారు ఈ ఫంక్షన్కి.
నా ఆహా thank you.
మేము కూడా వచ్చినందుకు మాకు కూడా సంతోషం వేసింది. ఈ ప్రాంత ప్రజలను కానీ ఏదన్నా కానీ కలుసుకున్నందుకు బంధువుల్లో ఒకసారి మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసుకున్నాము.
యూట్యూబా గాయత్రి ఇదిగో నువ్వు కూడా పడ్డావు అయితే.
అలాగే మీరే ప్రేక్షక దేవుళ్ళు.
హేమాంష్ ఇదిగో, హేమాంష్ ఇదిగో
మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండి.
అది కాదు చూడు.
ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్
నువ్వు పడ్డావురా. ఇదిగో సురేష్ మాయ కూడా పడ్డాడు యూట్యూబ్లో.
హాయ్ చెప్పు, హాయ్ అను ఏమని
చేయండి, లైక్ కొట్టండి.
రన్ అవుతుంది రన్ అవుతుంది.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
కొంచెం మీరు
పాస్ ఆయన ఫోకస్ చేయమని నేను
చెప్పురా చెప్పు.
ఈ వీడియోలు చూస్తున్నారని తెలిసి కూడా చూస్తున్నారో లేదో మాకు కన్ఫామ్గా ఉంటుంటే చూస్తుంటే మాకు కూడా
పెళ్ళికి వచ్చామని చెప్పు. ఎవరి పెళ్ళికి వచ్చావు?
ఎవరి పెళ్ళికి వచ్చావు?
కొంచెం ఆ పల్లెటూరు వాతావరణం కానీ వెళ్ళినప్పుడు నేను చూపించడానికి కూడా బాగుంటుంది.
మున్ను పెళ్ళి
ఈ బంధువులందరితో మాట ముచ్చట చెప్తున్నాము అందరూ.
ఆయన ఏడు ఆయన ఫోకస్ చేయట్లే మనం.
అప్పుడే ఊరు పెద్దలు అందరూ వచ్చేసారు.
ఏడైనా నా చేతికి ఇచ్చాడు,
పల్లెటూరు కదా, ఇప్పుడు పాపం నాలుగైదు లెగుస్తూ ఉంటారు.
ఇచ్చేస్తున్నా ఆయనకి. ఆయన నాకు ఇచ్చి ఆయన సరదాగా చూస్తున్నాడు.
మనం ఏమైనా నాలుగింటికి పడుకుంటాం. ఇక్కడ టౌన్లో వాళ్ళు నాలుగింటికి పడుకుంటే వాళ్ళ పల్లెటూరులో వాళ్ళు నాలుగు గంటలకు లేచి ఐదు గంటలకు టిఫిన్ చేసి పదింటి కాడి నుంచి భోజనానికి వచ్చి కూర్చుంటారండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పల్లెటూరులో
ఇంకా ఆపైపోయిరా.
వాళ్ళ అక్క సొంత అక్క.
భోజనం భోజనం కానీ ఫంక్షన్
ఎవరికి?
అదే ఇప్పుడు వెంకటాద్రి వాళ్ళ.
కానీ పెట్టుకోదలుచుకున్న వాళ్ళు పదకొండు అయిందంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండరండి. స్టార్ట్ చేయాల్సిందండి భోజనం,
లెఫ్ట్కి
వాళ్ళు వచ్చేస్తారండి.
చూపించా, అందరూ చూపిస్తున్నా.
ఇట్లా పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో కూడా అందరికి ఉపయోగపడుతుందని కూడా మన వంతు నా వంతు సాయంగా నేను మీ అందరి ముందు ఉంచుతున్నాను.
స్మైల్ ప్లీజ్. ఆగు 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 లేరా.
మరొకసారి చెబుతున్నాను, ఈ వీడియోకి వచ్చిన బంధువులందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks చెబుతున్నాను.
Smile please,
మరి మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.
స్మైల్ ప్లీజ్.
అలాగే మన ఫ్రెండ్స్ అందరి దగ్గర ఈ వీడియోని ఫాలోఅప్ చేసుకోండి.
ఒకసారి నుంచో, కాసేపు నుంచుని మరి అట్ట పరిగెత్తుకుంటూ ఎందుకు ఆడుకుంటావు?
చాలా చాలా ధన్యవాదాలండి.
అట్ట పట్టుకుని నుంచో, నుంచో ఒక రెండు నిమిషాలు నుంచో, ఒకసారి రెండు నిమిషాలు నుంచో.
మీకు ఇంకా అనుకూలంగా అక్కడ పరిస్థితులను బట్టి నేను ఒకరోజు వచ్చి చెరుకుపల్లి ప్రాంత ప్రజలను కూడా అక్కడ మీకు ఒకసారి చేస్తాను.
రీ జ
అట్లాగే ఇక్కడ చూస్తాను ఎంగేజ్మెంట్ స్టార్ట్ అయిందండి.
రీ
వధువరులు కూడా స్టేజ్ మీద ఉన్నారు,
అలే కొబో.
ఉంగరాలు మార్చుకుంటున్నారు. బాగా వచ్చింది అంతా, ఫంక్షన్ కూడా బాగా జరిగిందండి. ఈ వీడియో వాళ్ళని కూడా మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే కొంచెం ఇంకా ముందుకు వెళ్తారని అనుకుంటున్నాను. Thanks అండి వీడియో చూసినందుకు. బాయ్ అండి.
వీడియో దిగు సార్, అందరినీ అట్ట పట్టుకో. అరకెళ్ళి ఎదురుతుంది తీసి ఎదురుతుంది నుంచో, ఆడికి వెళ్ళిపో.
ఉంది బలిదాని.
ముందు గడ్డం ఎండలో లేదు, ఆ ఎండలో అంతా నానే బేబీ రమక నానే కదా నీకు కాదా? నేనా? నేను నానా?
ఓషధయ సంవదంతే
ఆడే ముందు చూడు.
గురుగారు గురుగారు కలిసింది ఇస్తే కానీ ఫుల్ ఫుడ్ లేదు.
ఇస్తాగా డైరెక్ట్.
చెట్లో పోసిన నీళ్ళు తప్పకుండా చెట్లో పోసిన నీళ్లు ఆవిడ చెట్లో పోసి చెట్లో పోకుండా
కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
లేదుగా.
ఎవరక్క?
వీళ్ళ ఇంటి పేరు పులుగుజ్జు.
అవునా?
ఏడంటున్నా మన ఊళ్ళో అమ్మాళ్ళ ఇంటి పక్కన పులుగుజ్జు.
అయ్యో, మన పక్కనే ఉన్నారు కదా కృష్ణవేణి సుభద్రక్కే.
వాళ్ళకి వీళ్ళ చుట్టానికి ఉందంట. నేను మాది ఆవిడ
దండ పట్టుకోండి అమ్మ, ఒక్క నిమిషం బియ్యం కూడా
కొల్లూరులో ఉండాలి. కొల్లూరు అంటే మా పుట్టిల్లు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బియ్యం తీస్తున్నాను. కాళ్ళ
రాఘవయ్య అయ్యో
గురుగారు బియ్యం కూడా తీరు, బియ్యం కూడా తీరు.
నేను
బియ్యం అడ్డం వస్తున్నాయి అని మళ్ళీ మేము ఫుల్ ఫోటో చేసుకోవాలంటే బియ్యం కనిపిస్తుంది. ఇప్పుడు పట్టుకోరు తల్లి, ఇప్పుడు పట్టుకో. కొంచెం నా వైపు తిరగండి పర్లేదు, లైట్ చిన్న డౌన్ చేయండి, ఇంకా కొంచెం చిన్న డౌన్ చేయండి, చేయాల్సిందే. కొంచెం
పక్క
కొంచెం అడంగా ఉండమ్మా, కొంచెం గ్యాప్ ఎవరు
ఓషధయ సంవదంతే సోమేన సహరాజ్ఞ కరోతి బ్రాహ్మణస్తం రాజన్ వారయామసే.
చిన్న డౌన్ చేయి సందీప్, ఇటు చూడరా, ఇటు చూడరా సందీప్, చిన్న డౌన్ చేయాలి. అలాగే అలాగే, రైట్ రైట్, స్మైల్ స్మైల్. అట్లా అబ్బాయి వైపు చూడరా, అబ్బాయి వైపు చూడు చూడండి.
ఓషధయ సంవదంతే
నువ్వు కూడా చూడు, నువ్వు కూడా చూడు సార్.
తస్మై కరోతి బ్రా అయిపోయిందా? నమస్కారం చేయండి. కాళ్ళు దండం పెట్టుకో.
అక్షంతలు ఇవ్వండి.
వంగు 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 కాళ్ళు కాళ్ళు దగ్గర పెట్టండి, దగ్గర పెట్టండి. ఓం నవో నవో భవతి జాయమానో నాం కలగడు మూడు సార్లు. ఏ గృహసామే
వేసే
నువ్వు శాంతిగా ఉండు, నన్ను శాంతిగా ఉంచు.
భాగస్తేభ్యో విదధాభ్యాం చంద్రమాసిరతి దీర్ఘమాయు.
మమ్మీ
అయిపోయిందా? ఓం నవో నవో భవతి జాయమానో నాం తే గృహసామే చిత్రే భాగం. అబ్బాయి అబ్బాయి తరపున వాళ్ళు ఎవరు రమ్మని చెప్పారు.
వేసేసి పట్టుకోండి సందీప్. అమ్మ జడ కింద నుంచి తీరా,
అమ్మాయి ఇంట్లో రమ్మని చెప్పారు. ఇంట్లో వాళ్ళకి ఇప్పుడేది నువ్వు ఓషధయ సంవత్ కులాసా
సంతోషమే.
సంతోషం. ఓషధయ సంవదంతే సోమేన సహరాజ్ఞ తస్మై కరోతి బ్రాహ్మణస్తం.
కొంచెం సందీప్ రైట్, కొంచెం గ్యాప్ ఇచ్చుకోండి, కొంచెం గ్యాప్.
లోపల తీసుకుని
సందీప్ కొంచెం కింద పట్టుకోండి దండ.
పంచేసుకోవచ్చు, పంచుకుని
ఆ పై నీ లెఫ్ట్ హ్యాండ్ రైట్ చేయండి, రైట్ హ్యాండ్ డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఓషధయ సంవదంతే.
ఎత్తమాక దండ పైకి కిందకి. సందీప్ కొంచెం జరగండి, వచ్చేస్తున్నారు. రైట్ అమ్మ కొంచెం గ్యాప్ ఇరా, మరి క్లోజ్గా ఉన్నారు. కొంచెం ఎత్తమాక దండ డౌన్ చేయి, గోడ. రైట్ ఎలా చూడండి, ఎలా చూడండి, right right one more one more, right right ఇలా చూడండి, ఇలా చూడండి, right one more one more Sandeep.
ఓకే, ఒకసారి ఒకరికొకరు చూసుకోండి, ఒకరికొకరు చూసుకోండి. చూడండి చూడండి, దండేస్తుంది ఎవరికి చూడాలి కదా మనం. రైట్, వన్ మోర్ అలాగే. ఓకే, స్ట్రైట్ గా ఉండండి, నిలబడండి. టూ ఫోటోస్, మళ్ళీ పూలు ఊడిపోతుంది. మెయిన్ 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 ఫోటోస్ తీసేస్తా. ఇలా పట్టుకోరా, పూలు ఊడిపోతుంది. అమ్మ కొంచెం ఒక పాయింట్ ముందుకుంటారా, వెనక్కి ఇట్లా తన షోల్డర్. నేను పెట్టేస్తాను కొంచెం దండ.
ఏ మున్నా పర్లేదురా.
ఓకే సందీప్, కొంచెం కొంచెం డౌన్, ఫేస్ డౌన్.
ఎంతమంది చెప్తున్నా
అది is perfect. Hair ఇట్లా అనుకోరా నువ్వు పైన ఒక పీసెస్ వస్తుంది అది. Right, perfect perfect.
అక్క అడ్వాన్స్ అయిపోయారు.
కాలు కొంచెం దగ్గర అది. రైట్, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. కొంచెం డౌన్, అలాగే స్మైల్, నవ్వాలి ఇద్దరు. రైట్ రైట్, వన్ మోర్. సందీప్ కొంచెం హెడ్ స్ట్రైట్ చేయండి,
ఎందుకే
కొంచెం డౌన్ చేయి, ఫేస్ డౌన్ చేయి సందీప్.
ఆ, పెడదామా?
రైట్, దండ పట్టుకోమ్మా, దండ పట్టుకోరా కొంచెం.
స్టే
అమ్మమ్మ మీరు అందరూ చెప్పమాకండి.
డీజే పెట్టు, డీజే పెట్టు.
ఏం చేయలేదు, ఏం లేదు.
కొంచెం డౌన్ చేయండి కొంచెం. అమ్మ ఇట్లా అంటారు, లైట్ తిరగట్లేదా? కొంచెం నువ్వు తిరగలేకపోతే నువ్వు నవ్వాలి. ఓకే ఓకే, కూర్చుంటారు ఒకసారి. గురుగారు కూర్చోబెడుతున్నా.
అయ్యా కూర్చోబెట్టు.
అమ్మా ఈ దగ్గర ఈ దగ్గర
ఆడవాళ్ళు
అంటే మీరు అందరూ అనుకోండి అమ్మా, ఒక్కోటి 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 వస్తారు.
ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఇచ్చేవ్వండి, ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఇవ్వండి.
ఏమండి ఏమండి ఇటు రండి, ఇటు కొంచెం. అమ్మ మీరు కొంచెం ఒకరొకరు చాలు, మొఖాలు కనుక
వాసేయండి.
సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్యత.
ఎక్కడన్నారు రా? ఇగో
జడ కింద నుంచి
ఫలప్రదానాన్ని కరిష్యే, ఫలప్రదానాన్ని కరిష్యే.
అలా పట్టు. సందీప్ మీరు కూడా చూడండి. అమ్మ కొంచెం వెనక్కి జరగండి, మీరందరూ కొంచెం వెనక్కి జరగండి. ఇటు చూడాలి.
నేను వెళ్తాను, ఫోన్ చేస్తాను.
రెడీ రెడీ, ఇటు చూడరు, ఇటు చూడరు.
సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్యత.
రెడీ రెడీ, ఓకే
అయిపోయిందా?
ఓకేనా?
ఒకళ్ళు వచ్చి పళ్ళు తీసుకున్నా, ఒకళ్ళు అమ్మాయి అమ్మా ఇప్పుడు పక్కన కూర్చో. అవి తీసుకో, ఇచ్చే పళ్ళాలు తీసుకో, ఇచ్చే పళ్ళాలు తీసుకో, పక్కన పెట్టుకో.
నువ్వు చేయకూడదంటమ్మా. నువ్వు పెట్టు, నువ్వు తీయకూడదు.
ఇంకా పెట్టేసరికి అయిపోయింది.
పెట్టకూడదు.
పెట్టారమ్మా, అయిపోయింది.
మళ్ళీ వద్దిగా మళ్ళీ అక్కడ పెట్టుకుని మళ్ళీ అది
కొద్దిగా జరిగిందండి మళ్ళీ.
ఎక్కువ మళ్ళీ తీసుకోవాలి, అలా తీసుకోవాలి. తర్వాత వాళ్ళు ఏమండి లక్ష్యం యో రావణే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే పట్టుకోమ్మ పట్టుకో
రండి అమ్మా, సెకండ్ ముందుకు రండి అమ్మా. ఓకే పట్టుకోండి అమ్మా. మీ వెనక జరగరా మీరందరూ పట్టుకోండి అమ్మా, మీరు పట్టుకోండి, ఇచ్చిన వాళ్ళు పట్టుకోండి. ఇటు చూడండి అమ్మా, రెడీ రెడీ, ఇటు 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 ఇచ్చేసి నువ్వంటే ఇచ్చేసి అమ్మా, నువ్వే ఇచ్చేసి
చేసేయండి. అటు అటు అందుకోండి. తర్వాత వాళ్ళు రండి.
అమ్మమ్మ. ఒక్క నిమిషం ఇక ఇచ్చేసి వెనక అమ్మ, వెనక జరగండి కొంచెం, పట్టుకోండి మేడం, మేడం పట్టుకోండి.
ప్లేట్లు ఇచ్చారు వాళ్ళు పట్టుకోండి.
చిన్న ready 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 ఓకేనమ్మా.
ప్లేట్లో పెట్టండి. మీ పిల్లలకి
బాబును కూడా దగ్గర తీసుకోండి అమ్మా, పట్టుకోండి, తీసుకుని దగ్గర పట్టు, మీరు పట్టుకోండి. ఇటు చూడండి, రెడీ రెడీ. ఏ చిన్న వచ్చి రెడీ, ఇదిగో ఐస్ క్రీమ్ ఇదిగోరా, ఇటు మీరు చూడండి. ఓకే మేడం గారు పట్టుకోండి, మేడం గారు పట్టుకోండి, మీరు చూడండి. ఓకే ఒకసారి ఒకసారి కళ్ళు మూసాడు, పట్టుకోండి పట్టుకోండి, ఇటు చూడండి, ఇటు చూడండి, రెడీ రెడీ రెడీ.
రోజా
ఓకే
ఉన్నాయి. రోజా శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి రోజా రండి.
తర్వాత కాదు, ఇప్పుడు కాదు,
తర్వాత తర్వాత ఇటు ఇటు అమ్మా, ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మమ్మ, పట్టుకోండి.
తర్వాత ముందు ఇవ్వండి, ముందు వాళ్ళు ఇవ్వండి.
ఓకే
రండి.
రండి అమ్మా, ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ తెప్పించేసేయండి.
అందుకని ఆపి నక్షత్రం నిలదీయకుండా ఎలా నక్షత్రం ఇప్పుడే నక్షత్రం నా అమ్మ నాన్న అయ్యాలి కదా.
కొంచెం వెనక్కి ఇటు చూడు. అవును, రెడీ రెడీ రెడీ. ఓకే ఓకేనమ్మా,
అయిపోయిందంటే వచ్చేమన్నారు.
ఇటు సైడ్కి రండి అమ్మా, ఎడమ చేతి వైపు రండి.
రాదన్నా రాదన్నా నక్షత్రం వేయించు.
పంతులు గారు పెళ్ళి ఎప్పుడు అన్నారు?
ఇరవై తారీఖు రాత్రిపూట
ఇరవై తారీఖు నైట్ రాత్రిపూట అంటే ఎర్లీ మార్నింగ్ టైం
నమస్కారం చేసుకుని నక్షత్రం వేసేటప్పుడు సందీప్ మీలే
ఎనిమిదిన్నర కంటే రాత్రిపూట
ఓకే ఓకే
ముందు జరగరా, ముందు జరగ.
శనివారం నైట్ ఎనిమిదిన్నరకి.
శనివారం వస్తాయి, శనివారం నైటు ఎనిమిదిన్నర.
Okay sir.
First వేసేయండి అమ్మా వీడియోకి, వీడియో కోసం వేసేయండి, ఇద్దరికి వేసేయండి ఫస్ట్. అది ఓకే. పాపిడి పల్లి తిరగబడి చూసుకోరా, చేయి పెట్టండి ఇట్లా నక్షత్రం వేస్తుంటే మీరు కూడా చేయి పెట్టండి అంకుల్. రైట్, ఇటు చూడండి అందరూ, పంతులు గారు కొంచెం అమ్మ ఇటు చూడండి, ఇటు చూడండి, ready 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 ready. మనం ఇంకో అబ్బాయి ఉన్నాడేమో.
చేతుల్లో పడే మట్టి చేతుల నిండా, చేతుల నిండా మట్టి. రాయబడే కింద పడే, కింద పడేది.
వేసారు అక్షంతలు వేసేసారు.
అటు ఇసురు మాకు ఇటే.
అందరూ వస్తారు.
Okay madam.
Sir అక్షంతలు వేసేయండి, మా న్యాచురల్ వేసేసి నుంచుందాం. వేయకూడదా? కొంచెం ముందు రండి అమ్మ. రైట్, ముందు కూర్చోండి. కొంచెం చేరి దగ్గర రండి, చేయి దగ్గర రండి, దగ్గరగా. రైట్, కొంచెం ఇట్లా చేరు. మేడం చిన్న డౌన్ చేయరు, కొంచెం చిన్న డౌన్ చేయరు. స్మైల్ నవ్వుతుండండి. రెడీ రెడీ రెడీ, నవ్వాలి అందరూ, నవ్వాలి. ఓకే,
పైకి ఎక్కురా హేమాష్, పైకి ఎక్కు.
వేసేసి ఉంచండి అమ్మా. ఒక్క నిమిషం, బాబుని దగ్గర తీసుకోండి.
తర్వాత నెక్స్ట్
వాళ్ళ బాబు కాదు.
కొంచెం అమ్మ చేరి దగ్గర జరగ కొంచెం. రెడీ రెడీ, ఇటు చూడరా, ఇటు చూడ, కొంచెం ముందుకుంటారా నువ్వు సందీప్, కొంచెం నువ్వు వెనక్కి ఉండాలి. అమ్మా ఇటు చూడండి, కొంచెం దగ్గర జరగండి సార్, కొంచెం తలదించరా
చూడు.
మేడం గారు, ఇటు చూడాలి. రెడీ, ఇక్కడ ఇక్కడ కుడి వైపు. Ready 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 sir, ready ready.
మున్ను ఇటు.
ఓకే, ముందు కూర్చోండి సందీప్, ముందు కూర్చోండి. వాళ్ళకి హ్యాండ్ తిరగదు, రన్ అవ్వదు. మీరు ఈ సైడ్కి రండి అమ్మా.
లేదు లేదు,
అమ్మా ఒకటే ఫ్యామిలీ అమ్మా అందరూ వేసేసి నుంచుంటారా చక్కగా, లేకపోతే సింగిల్ సింగిల్ దిగుతారా?
ఓకే ఓకే.
ముందు జరగరా, ముందు జరగ.
శనివారం వచ్చాను, శనివారం నైట్ ఎనిమిదిన్నర.
నైట్ ఎనిమిదిన్నరకి.
ఫస్ట్ వేసేయండి అమ్మా వీడియోకి, వీడియో ఫస్ట్ వేసేయండి, ఇద్దరికి వేసేయండి ఫస్ట్. అది పాపడి పని తిరగబడి చూసుకో. చేయి పెట్టండి ఇట్లా, అక్షంతలు వేస్తుంటే మీరు కూడా చేయి పెట్టండి అంకుల్. రైట్, ఇటు చూడండి అందరూ, పంతులు గారు కొంచెం అమ్మ ఇటు చూడండి, ఇటు చూడండి. Ready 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 ready.
Video తీసుకో. తీయటం అయిపోయిన తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ తీసుకురా. ఒక ఐదు నిమిషాలు తీసిన తర్వాత.
Madam గారు ఈ పక్క.